కుటుంబ పాలనకు వ్యతిరేకంగా మాఫియా నాయకులను ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు రాబోయే ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర modi సారథ్యంలోని బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని bjp మధ్యప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మురళీధర్ రావు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. Nagarkurnool జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన bjp పార్లమెంట్ స్థాయి సమావేశానికి గాను ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నరేంద్ర modi పది సంవత్సరాల కాలంలో స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో పాటుగా ఇచ్చిన హామీలను అమలు చేయడమే కాకుండా ఎన్నో సాహసోపేత నిర్ణయాలు తీసుకుని దేశ సంపదను పెంపొందింపచేశారని పేర్కొన్నారు. అంతర్గత ఉగ్రవాదాన్ని అణిచివేయడంతో పాటుగా telangana రాష్ట్ర అభివృద్ధికి జాతీయ రహదారులు ఏర్పాటుకు కృషి చేసిన modi ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు. రాష్ట్రంలో పది స్థానాల్లో bjp విజయం సాధిస్తుందంటూ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ చారి, జిల్లా అధ్యక్షులు సుధాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ విషయాల్లో కూడా modi గారి ప్రభుత్వం ఏదైతుందో సాటి లేనటువంటి ప్రభుత్వము, మేటి అయినటువంటి ప్రభుత్వము. ఇవి అన్ని అంశాలను కూడా ప్రజల్లో రాజకీయంగా చర్చ చేయబోతున్నాం. అదేవిధంగా అంతర్గత ఉగ్రవాదం ఏదైతే ఉందో, ఒకప్పుడు telangana లో దిల్సుఖ్ నగర్లో, లుంబిని పార్కులో కూడా బ్లాస్టులు అయ్యాయి. ఈరోజు గత పది సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా నక్సలిజం కానీ, ఈశాన్య రాష్ట్రాల్లో ఉగ్రవాదం కానీ, ఎక్కడ కూడా అంతర్గతంగా ఉగ్రవాదం కానీ అణిచివేసి భద్రత పూర్తిగా కల్పించి అభివృద్ధికి రహదారి వేసినటువంటి ప్రధాని modi గారు. ఇలాంటి అనేకమైనటువంటి అంశాలు ఈరోజు ప్రపంచంలో అటు రష్యాతో కానీ ఇటు అమెరికాతో కానీ సమానంగా స్వతంత్రంగా విదేశాంగ విధానాలు నిర్వహిస్తున్నటువంటి ప్రధాని modi గారు. దేశ గౌరవాన్ని ప్రపంచంలో పెంచినటువంటి ప్రధాని modi గారు. ఇవన్నీ ఒకవైపు అయితే, రెండవ వైపు modi గారికి వ్యతిరేకంగా congress ఏదైతే ఉందో అత్యంత బలహీనమైనటువంటి స్థితిలో ఉంది జాతీయ స్థాయిలో. పోయినసారి వచ్చినటువంటి యాభై రెండు సీట్లు దక్కించుకోవడం కూడా అతి కష్టము. అంటే అర్థం ఏంటంటే దేశ చరిత్రలో మూడవసారి కూడా గుర్తింపు పొందినటువంటి ప్రతిపక్షంగా కూడా congress రాదు. రికగ్నైజ్డ్ ఆపోజిషన్ పార్టీగా కూడా ఏదైతే అవసరమో అంత సీట్లు కూడా రావు. అది పరిస్థితి.
దేశ వ్యతిరేక విచ్ఛిన్నకర ఉగ్రవాద వేర్పాటువాద శక్తులతో మమేకమైన చేతులు కలిపినప్పటికి కూడా, ఒకవైపు భారత్ జోడో అని చెప్తూ భారత్ తోడో వాళ్ళతో కలిసినప్పటికి కూడా ఇండి అలయన్స్ ఈరోజు నిలబడలేకపోతున్నది. ఇండి అలయన్స్కు స్థిరత్వం లేదు. మీరు గమనిస్తే ఇప్పటి వరకు ఇండి అలయన్స్ ఏదైతే ఉందో అది హోటల్లో సమావేశాలు, వర్చువల్ మీటింగులు వీటికే పరిమితమైంది. ఒక్క పబ్లిక్ మీటింగ్ కూడా ఇంతవరకు వాళ్ళు పెట్టలేకపోయారు. ఒక్క ర్యాలీ కూడా వాళ్ళు నిర్వహించలేకపోయారు. ఒక్క కామన్ ఎజెండా కూడా వారు తీసుకొని ఇంతవరకు సామూహికంగా బహిర్గతంగా రాలేదు. modi వ్యతిరేకత తప్పిస్తే, modi ని విమర్శించడం తప్పిస్తే భారతదేశానికి మేము అందరం కలిసి ఇది ఇస్తాము అని అందరు కలిసి ఒక్క మాట కూడా ఇప్పటి వరకు మాట్లాడలేదు. ఇప్పటి వరకు rahul gandhi నాయకత్వంలో నడుస్తున్న యాత్ర ఏదైతుందో ఆ యాత్రలో ఇంకొక పార్టీ నాయకుడు పాల్గొనట్లేదు. దీన్ని బట్టి చూస్తే congress ఏదైతుందో అస్తిత్వం కోల్పోయేటువంటి స్థితిలో దేశంలో ఉంది. ఇది ఓటర్లందరూ కూడా గమనిస్తున్నారు. ఈ రాజకీయంగా ఈరోజు మీరు కనుక గమనిస్తే దేశంలో దేశ వ్యతిరేక శక్తులకు నీడ అండగా ఉంది ఏదంటే congress పార్టీ. హిందూ వ్యతిరేక పార్టీ ఏదైనా ఉందంటే ఈరోజు దేశంలో అది congress పార్టీ.